హలో అండి అందరికీ. చూడండి, ఇప్పుడే చెట్టుపై నుండి అపరాజిత పుష్పాలు తెంపుకొచ్చాను. వీటిని శంకు పుష్పాలు కూడా అంటాము. ముందుగా ప్లేట్లో వేసి పెడుతున్నాను. చూడండి, ఇలా ఉంటాయి పుష్పాలు, చాలా అందంగా ఉంటాయి. బేసిన్లో వాటర్ తీసుకున్నాను. పువ్వులు అందులో వేసి ఒకసారి మంచిగా కడగాలి, ఎందుకంటే దుమ్ము ఏమైనా ఉంటుంది కదా. చూడండి, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు వాటర్లో నుండి తీస్తాను, వేరే ఒక ప్లేట్లో వేస్తున్నాను. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఇందులో ఔషధ గుణాలు చాలా ఉంటాయంట. వీటి వాటర్ తాగితే చాలా మంచిదంట. అందుకే నేను ఒక గాజు గ్లాసులో వాటర్ వేసుకుంటున్నాను. ఈ అపరాజిత పుష్పాలను అన్నిటినీ గ్లాసులో వాటర్లో వేస్తున్నాను. వేసి మంచిగా నైట్ అంతా వాటర్లోనే ఉండనివ్వాలి. వాటికి ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లో మంచిగా వచ్చేస్తాయండి. చూడండి, వాటర్ లోపలికి ఇలా అనేస్తున్నాను, మంచిగా మునిగేలాగా. ఇలా అన్న తర్వాత వీటిపైన మూత పెట్టేస్తాను. ఇక మార్నింగ్ అయిందండి. మార్నింగ్ అయితే ఎలా ఉన్నాయో చూస్తున్నాను. మనకి ఇప్పుడు సాయంత్రం సిక్స్కి అలా వేసాను. మార్నింగ్ సిక్స్ సెవెన్కి మొహం కడుక్కున్న తర్వాత చూస్తున్నాను. ఒక్కసారి స్పూన్తో అంతా కలపాలి. ఇలా ఇలా కలిపిన తర్వాత అయితే వాటర్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి, మన కొబ్బరి నీళ్ళలాగా అయితే వచ్చాయండి కలరు. విటామిన్స్ మొత్తము వాటర్లోకి వెళ్ళిపోయినాయి. చూడండి, ఒకసారి జాలి పెట్టి ఇలా వేరొక గాజు గ్లాసులోకి వడబోసాను. చూడండి, పువ్వులు అయితే మొత్తం మెత్తపడినవి, ఏమీ బలం లేకుండా అయితే అయిపోయినవి. వాటర్ అయితే ఇలా ఉన్నాయి చూడండి కలరు. మనకైతే కావాల్సిన విటమిన్స్ అన్నీ వాటర్లోకి నాని ఇలా వచ్చేస్తాయండి. మనము మరిగించాలనుకుంటే కూడా మరిగించవచ్చండి. మనం ఇలా అయినా త్రాగొచ్చండి. కానీ ఇందులో అర టీ స్పూన్ తేనె వేసి త్రాగామంటే, కలుపుకొని త్రాగామంటే ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుంది అని అంటారండి. అందుకే నేను కూడా అలాగే చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఉంటే వేస్ట్ చేయకుండా ఫ్లవర్స్ని ఇలా వాటర్లో వేసుకొని త్రాగుతారని మీకు చెప్తున్నాను. చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నేనైతే ఇలా కలుపుకొని త్రాగుతున్నాను, మీరు కూడా ట్రై చేయండి.